Hi friends, good morning. మేము మా బావోళ్ళు ఫ్యామిలీతో కలిపి అరుణాచలం వెళ్తున్నాం.
అందరు హాయ్ చెప్పుర్రి. వావ్.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తుంగభద్ర నది దాటుతున్నాం.
డిస్టర్బెన్స్ ఉండదు.
ఆ రాజగోపురం నుంచి ఆ కౌంటర్ మళ్ళీ రాజగోపురం దగ్గర ఎండ్ చేస్తాం.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. చాలా రోజుల తర్వాత మేమైతే అందరికీ హాలిడేస్ ఉన్నాయనేసి అయితే ఓ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. సో ఎక్కడికి అంటే అరుణాచలము, కంచి, పాండిచేరి, కాళహస్తి అయితే 5 రోజుల ట్రిప్ అయితే ప్లాన్ చేసాము. సో వెళ్ళడానికైతే ఇక్కడ సిద్ధంగా ఉన్నామన్నమాట. ఎక్స్ప్లెయిన్ చేయి.
Hi friends, good morning. మేము మా బావోళ్ళు ఫ్యామిలీతో కలిపి అరుణాచలం వెళ్తున్నాం. దసరా హాలిడేస్ వచ్చినాయి కదా, పిల్లలు ఇంట్లో ఉండి గోల గోల చేస్తున్నారు. అందు గురించి మా ఇది ఇన్నోవా వెహికల్ క్రిస్టా మేము వాళ్ళు వెళ్తున్నాం. మన ఇది కొబ్బరికాయ కొట్టి ఒక 10 మినిట్స్లో స్టార్ట్ అవుతాం మేడం. జై అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణ శివ.
మీరు ఊరికి ఎందుకు దిగుతారు? ఆపినప్పుడు దిగుతారు కదా ఫ్రెండ్.
అందరు హాయ్ చెప్పుర్రి.
ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తుంగభద్ర నది దాటుతున్నాము. ఇది తుంగభద్ర నది. ఇది మనకు మన రాయలసీమకు కొంగు బంగారం. ఇది మన శ్రీకాళహస్తి అట్లా వెళ్తుంది. ఒక 8 years back చాలా వరదలు వచ్చేసినాయి అప్పుడు.
ఇందువదన కుందరదన మందగమన మధుర వచన గగన జగన సొగసు లలనవే. మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు. మంజుల స్వర్ణ కమలమో క్షీరసాగర సమానీత సుధా పూర్ణ కలశమో, ఒక దేవత ప్రేమ దేవత.
అలా సరదాగా అరుణాచలం చేరుకున్నాము. హోటల్లోకి వెళ్ళి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ మేము మెయిన్ రోడ్కి వచ్చేసి రాజగోపురం దగ్గరికి వెళ్ళడానికి అయితే ఆటో అయితే మాట్లాడుకొని బయలుదేరామన్నమాట.
టెంపుల్ స్టార్ట్ అన్ని రాజగోపురం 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 స్టార్ట్ అయింది. అలా స్టార్ట్ చేసేది భూవనారాయణ టెంపుల్ స్టార్ట్. దీపం పెట్టేసి ఆడంటే.
సో గైస్, ఇప్పుడైతే మేము ఆటో అయితే ఎక్కినాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం రాజగోపురంకి అయితే వెళ్ళి అక్కడ నుంచి ప్రదక్షిణాలు అయితే స్టార్ట్ చేయాలి.
మేము ఉన్న హోటల్ నుంచి రాజగోపురానికి ఆటోలు వెళ్తున్నాం. ఆ రాజగోపురం నుంచి ఆ కౌంటర్ మళ్ళీ రాజగోపురం దగ్గర ఎండ్ చేస్తాం. ఇది మా మిస్సెస్ చెప్పినట్టు నేను చేస్తున్నా.
అబ్బా. మీరు కూడా చెప్పండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడే ప్రదక్షిణకైతే స్టార్ట్ చేయడానికి వెళ్తున్నాము. ఎలా చేస్తామో ఏంటో తెలియదు కానీ మంచిగా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాం.
ఇప్పుడే ఆటో దిగేసి గుడి ముందు వరకు నడుచుకుంటూ వెళ్తున్నాము. అక్కడ చిన్న సందులా ఉంది, ఆటోస్ లోపలికైతే రావట్లేదు. సో చీకట్లో అలా లైట్గా కనిపిస్తుంది కదా, అదే రాజగోపురము. ఇప్పుడైతే టైం వచ్చేసి కరెక్ట్గా 11 అవుతుంది. మేము 10:30కి హోటల్ నుంచి బయలుదేరాము. రాజగోపురం దగ్గరికి వచ్చేసరికి కరెక్ట్గా 11 అయితే అవుతుంది. సో ఇక్కడ 365 వత్తులు అయితే కొనుక్కున్నాము. గోపురం ముందు దీపం వెలిగిద్దామనేసి కొబ్బరికాయలు, అగరబత్తులు అన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. అది దీపం కొనుక్కొని మేము ఇక్కడ గోపురం ముందు దీపాన్ని వెలిగించేసి మన మనసులో ఉన్న కోరికని కోరుకొని అయితే ప్రదక్షిణ స్టార్ట్ చేయాలంట. సో అలానే మేము దీపం అయితే వెలిగించేసుకొని మనసులో ఉన్న కోరికని కోరుకొని ఇలా రాజగోపురానికి అయితే హారతిస్తున్నాము. 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ ఎలాంటి ఆటంకాలు లేకుండా క్షేమంగా చేయాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకొని గిరి ప్రదక్షిణకైతే బయలుదేరడానికి సిద్ధమయ్యాము. ఇది రాజగోపురం అండి. ఈ టైంలో కూడా ఎంతమంది ఉన్నారంటే నైట్ గిరి ప్రదక్షిణ చేయడం వల్ల మార్నింగు దేవుడి దర్శనం చేసుకోవచ్చు కదా అనేసి మేము నైటే గిరి ప్రదక్షిణ చేయడానికి బయలుదేరాము. సో మేమైతే 11కి అయితే కరెక్ట్గా 11:10కి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. ఇంత నైట్ అయినా గిరి ప్రదక్షిణ చేయడానికి చాలామంది ఉన్నారు. సో షాప్స్ కూడా అన్నీ మనకు అవైలబుల్లో ఉన్నాయి. ఏవి కావాలన్నా మనకు దొరుకుతున్నాయి. మేమైతే నైట్ చాలా తక్కువ మంది ఉంటారేమో అనుకున్నాము.
సో గైస్, ఇప్పుడు మనం భూతనారాయణ స్వామికి దండం పెట్టుకొని మొక్కుకొని మనం ఇప్పుడు ప్రదక్షిణం స్టార్ట్ చేయాలి. ఇప్పుడైతే మనం 14 కిలోమీటర్స్ నడవాలి. మన ఎక్స్పీరియన్స్ మొత్తం మధ్యలో మధ్యలో షేర్ చేసుకుందాం.
14 కిలోమీటర్స్ గిరి ప్రదక్షిణ మధ్యలో మనకి 8 లింగాలు దర్శనమిస్తాయన్నమాట. అందులో మొదటి లింగము ఇంద్రలింగము. ఇంద్రలింగాన్ని దర్శించుకొని మళ్ళీ మేమైతే నడక కొనసాగించాము. ఇలా వెళ్తూ ఉంటే మధ్య మధ్యలో 2 కిలోమీటర్స్కి ఒక లింగం అయితే వస్తుంది. అలా అన్ని లింగాలను దర్శించుకుంటూ మన గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయాలి. సో ఎక్కడైతే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తామో మళ్ళీ అక్కడ వరకు వెళ్ళే కంప్లీట్ చేసుకొని, అంటే మేము రాజగోపురం దగ్గర గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాం కాబట్టి మళ్ళీ రాజగోపురం వరకే వెళ్ళి కంప్లీట్ చేసుకొని అక్కడ మళ్ళీ కొబ్బరికాయ కొట్టి వెళ్ళాలన్నమాట. సో మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మనం లెఫ్ట్ సైడ్ గిరి ప్రదక్షిణ చేస్తే రైట్ సైడ్లో మనకు కొండ ఉండాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా మనం గిరి ప్రదక్షిణ చేస్తున్నట్టు. కొందరు తెలియక అటు రైట్ సైడ్లో గిరి ప్రదక్షిణ చేస్తారు. సో మనం గిరి ప్రదక్షిణ చేసేది జనాలందరూ వెళ్తున్న దాన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. సో ఇలా మధ్య మధ్యలో ఎదురైన లింగాలన్నింటినీ దర్శించుకుంటూ అలా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఇంకాసేపు రిలాక్స్ అవుదామనేసి మేము మధ్యలో అయితే ఒక చోట ఆగి ఇక్కడ కాసేపు రిలాక్స్ అయ్యామన్నమాట. అందరం కాసేపు కూర్చున్నాక ఒక టీ అయితే తీసుకొని తాగేసాము. మనము ఇలా ప్రదక్షిణ చేసి వచ్చాక కాళ్ళన్నీ నొప్పులుగా ఉంటాయి కదా, ఇక్కడ మసాజ్ సెంటర్ ఉంది, అక్కడ కూర్చొని మనం కాళ్ళను కాసేపు రిలాక్స్ అవ్వచ్చు. సో ఇలా వెళ్తూ ఉంటే దారి మధ్యలో మనకైతే మ్యాప్స్ ఉంటాయి, వీటిని చూస్తూ మనము గిరి ప్రదక్షిణ చేయొచ్చు. అలా నడుస్తూ వెళ్తూ ఉన్నప్పుడు మనకు దారి మధ్యలో తినడానికి అన్ని రకాలు దొరుకుతాయి. వాటర్ కానీ, టీ కానీ, ఏదైనా టిఫిన్ కానీ అన్నీ మనకు అవైలబుల్లో ఉంటాయి అన్నమాట. సో ఇలా లెఫ్ట్ సైడు అందరు సాధువులు ఉంటారు. మనకు వీలైనంత వరకు వాళ్ళకు సహాయం చేస్తూ వెళ్ళొచ్చు. సో ఇంకా ఈ కమాన్ దగ్గరకైతే వచ్చాము. ఇక్కడ ఒక స్టాచ్యూ ఉంది. ఇక్కడ నుంచి ఇంకొక 1.5 కిలోమీటర్ ఉంది. దగ్గరకు వస్తున్నాము అనగానే అమ్మో ఇంకొక 1.5 కిలోమీటర్ నడవాలా అనిపించింది. అంత దూరం నడిచినా ఏమనిపించలే, కానీ ఇంకొక 1.5 కిలోమీటర్ నడవాలి అనగానే ఇంకెప్పుడు వెళ్తామా అనిపించింది.
అయినా సరే మా నడకని కొనసాగించి అయితే రాజగోపురం వరకు అయితే చేరుకున్నాము. మొత్తానికైతే కంప్లీట్ అయింది. మేము గిరి ప్రదక్షిణ కరెక్ట్గా 11:10కి మొదలు పెడితే కంప్లీట్ చేసేసరికి కరెక్ట్గా 4 అయిందనమాట. సో 4 o'clockకి మేము రాజగోపురం ముందుకు వచ్చేసి అందరం తలా ఒక కొబ్బరికాయ అయితే కొట్టేసి ఆ దేవుడి మొక్క అయితే తీర్చుకున్నాము. మా గిరి ప్రదక్షిణ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంతవరకు మా వీడియో చూశారు కదా. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీరు చూడాలి అంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేము వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుందన్నమాట. Thank you so much. Bye bye.